Vande Mataram. నేను మీ journalistnavatha. డాక్టర్ br అంబేద్కర్ గారి వర్ధంతి ఈరోజు, అందుకే వారికి సంబంధించిన ఒక స్పెషల్ స్టోరీ, అలాగే వారు ఈరోజు ఈ దేశంలో ఏం కోరుకున్నారు అనేది కూడా ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. భారత ధృవతార డాక్టర్ br అంబేద్కర్ గారు సమానత్వ సమరశంఖం, అహింసా మార్గంలో అసాధ్య సాధన. గత 1700 సంవత్సరాలుగా అస్పృశ్యత వల్ల అవమానాలకు గురవుతున్న 17% హిందువుల సామాజిక సమానత్వం కోసం ఆ మహనీయుడు డాక్టర్ br అంబేద్కర్ గారు జనజాగరణ ఉద్యమాలు చేశారు. ప్రపంచంలో జరిగిన అనేక ఉద్యమాలు, సామాజిక సమానత్వం కోసం జరిగిన ఫ్రెంచ్ విప్లవం, అమెరికాలో తెల్లవారితో సమానంగా నల్లవారి సమాన హక్కుల కోసం జరిగిన ఉద్యమం, రష్యా చైనాలలో జరిగిన కమ్యూనిస్టు ఉద్యమాలలో లక్షల మంది చనిపోయారు. పెద్ద రక్తపాతం జరిగింది. గాంధీజీ నాయకత్వంలో జరిగిన స్వతంత్ర ఉద్యమంలోనూ హింసా సంఘటనలు అనేకం చోటు చేసుకున్నాయి. కానీ డాక్టర్ br అంబేద్కర్ నిర్వహించిన సామాజిక సమానత ఉద్యమాలలో ఒక్క చుక్క రక్తం కూడా కారలేదు. 1700 సంవత్సరాలుగా కొనసాగిన అస్పృశ్యత, కుల అసమానతలను భారత రాజ్యాంగం ద్వారా వ్యవస్థపూర్వకంగా నిర్మూలించిన ఘనత వీరిది. ఈ కారణంగానే ప్రపంచంలోనే డాక్టర్ అంబేద్కర్ గొప్ప శాంతియుత ఉద్యమకారులుగా నిలిచారు. భీమ్రావ్ తన జీవితంలో అస్పృశ్యత కారణంగా అనేక అవమానాలను ఎదుర్కొన్నారు. అయినప్పటికీ వారు హిందూ సమాజం పట్ల ఆగ్రహించారు, కానీ హిందూ సమాజ వినాశనాన్ని కోరుకోలేదు. పత్రికల ద్వారా హిందువుల ఆలోచన ధోరణిని మార్చడానికి ప్రయత్నించారు. నాసిక్ కాలారాం మందిర ప్రవేశం కోసం ఏకంగా 18 నెలలు శాంతియుతంగా సత్యాగ్రహం చేశారు. మహారాష్ట్రలోని మహద్ గ్రామంలోని చెరువులో అందరికీ ప్రవేశం ఉందని పంచాయతీ తీర్మానం చేసిన షెడ్యూలు కులాల ప్రజలతో నీటిని త్రాగడానికి వెళ్తే గ్రామస్తులు భౌతిక దాడులకు దిగారు. డాక్టర్ br అంబేద్కర్ గారు చేసిన సామాజిక సమతా ఉద్యమాలకు హిందూ సమాజం నుంచి ఏమాత్రం సహకారం రాలేదు. దీనికి మినహాయింపుగా వీర సావర్కర్, కుర్తికోట శంకరాచార్యులు. ఇక హిందూ సమాజంలో కాలానుగుణంగా మార్పు రాదని ఆగ్రహించి నిరాశకు గురై 1933లో నేను హిందూగా పుట్టాను, హిందూగా చావను, ఏ మతంలో సమానత్వం ఉంటుందో ఆ మతాన్ని స్వీకరిస్తానని బహిరంగ ప్రకటన చేశారు. ఈ ప్రకటనతో హిందూ సమాజంలో కొంత కదలిక ఏర్పడింది. హిందూ హితం కోసమే డాక్టర్ అంబేద్కర్ గారు పనిచేశారు. కుల విభజన వల్ల, కుల అసమానతల వల్ల, కుల వ్యవస్థ వల్ల హిందూ సమాజం సమైక్యంగా లేదు. ఫలితంగా మనం బానిసలమయ్యాం. విదేశీ పాలనలో అనేక మంది ముస్లిం మతస్థులయ్యారు. వారు వెనక్కి రావాలంటే ఏ కులంలోకి రావాలి? వారు ఏ కులంలోకి రాగలరు? ప్రపంచంలో ఇస్లాం, క్రైస్తవాలు మత ప్రచారం, మత మార్పిడులు చేస్తున్నాయి. ఇతరులను తమ మతంలోకి మార్చుకుంటున్నాయి. వారి బలం పెరుగుతుంది. ఎవరైనా ఇతర మతస్థులు తమ మతం వదిలి హిందూ మతంలోకి రావాలంటే నేటి కుల వ్యవస్థ వారి ప్రవేశానికి అడ్డుగా ఉంది. ఇది హిందూ సమాజానికి పెద్ద సమస్యగా మారింది. హిందూ తత్వచింతనలో మాత్రమే భగవంతుడు అందరిలో ఉన్నాడు అనే ఆలోచన ఉందని, మరెక్కడా లేదని వారు గుర్తించారు. ఈ ఆలోచన ద్వారా సామాజిక సమానత్వం సాధ్యం.
కానీ హిందూ తత్వ చింతనలో శ్రేష్టత్వానికి, ఆచరణలో ఉన్న అసమానతలకు ఈ అంతరమే ప్రధాన సమస్య. ఈ అంతం పోవాలి అని వారు కోరారు. ఈ అంతరాన్ని తొలగించాల్సింది ఎవరు? మనం తయారుగా ఉన్నామా అని ప్రశ్నించారు. న్యాయశాఖ మంత్రిగా హిందూ కోడ్ బిల్లును ఎంతో శ్రమించి వారు రూపొందించారు. ఈ సందర్భంగా హిందూ అంటే ఎవరు అని నిర్వచిస్తూ ముస్లింలు, క్రైస్తవులు, పార్షికులు కాని భారతీయులు హిందువులే అని వారు నిర్వచించారు. హిందుత్వానికి విస్తృతమైన సమగ్రమైన నిర్వచనం వారు ఇచ్చారు. కొందరు సిక్కులు మేము హిందువులం కాదు అని మాట్లాడగా మీరు హిందువులు ఎట్లా కాదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీదే అని వారు ఎదురు ప్రశ్నించారు. పుట్టపూర్వత్రాలు అనే పరిశోధనా గ్రంథంలో కుల అసమానతలు ఉన్నా ప్రపంచంలోని ఏ సమాజంలో లేని సాంస్కృతిక ఐక్యత హిందూ సమాజంలో మాత్రమే ఉందని వారు విశ్లేషించారు. శూద్రులు ఎవరు అనే గ్రంథంలో వేదకాలంలో గల చతుర్వర్ణ వ్యవస్థలో వర్ణాల మధ్య హెచ్చుతగ్గులు లేవని వివరించారు. వేద మంత్రాలను దర్శించిన ఋషులు అన్ని వర్ణాలలో ఉన్నారని, మహిళలు సైతం ఉన్నారని వారు సోదాహరణంగా వివరించారు. హిందూ సమాజంలో చిచ్చు పెట్టడానికి ఆంగ్లేయ పాలకులు ఆర్య ద్రవిడ అనే అభూత సిద్ధాంతాన్ని కల్పించారని వారు వివరించారు. అస్పృశ్యులు ఎవరు అనే గ్రంథంలో అస్పృశ్యత మధ్యకాలంలో క్రీస్తు శకం 4 నుంచి 5 శతాబ్దాలలో వచ్చిందని నిరూపించారు. 1956 నేపాల్ ప్రపంచ బౌద్ధ ధర్మ సభలో మార్కిజం కంటే మానవ సమగ్ర వికాసానికి బౌద్ధ ధర్మమే మేలు అని వివరంగా ప్రసంగించారు. సాంస్కృతిక సమైక్యతతో పాటు సామాజిక సమైక్యత అవసరమని తెలియజేస్తూ భారత రాజ్యాంగం ద్వారా సామాజిక సమానత్వంను అనే అమృతాన్ని అందించారు. సాంస్కృతిక భారత్తో పాటు బలమైన సమైక్య రాజకీయ భారతం అవసరమని భావిస్తూ బలమైన కేంద్రం గల భారత రాజ్యాంగాన్ని మనకు అందించారు. ఒకే ప్రజ నుండి ఒకే రాజ్యం, ఒకే రాష్ట్రం వైపు భారత్ రూపొందే విధంగా భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించారు. డాక్టర్ అంబేద్కర్ గారు ఈ దశాబ్దపు మేధావి. అనేక రంగాలలో వారు ఎన్నో చదువులు చదివారు. కనుకనే భారత రాజ్యాంగపు నిర్మాతగా వారికి అవకాశం లభించింది. హిందూ సమాజం పట్ల ఆగ్రహంగా ఉన్న ఆర్ఎస్ఎస్ కార్యకర్తల ఆహ్వానం మేరకు 12 మే 1939న పూనాలో ఆర్ఎస్ఎస్ సంస్థాపకులు డాక్టర్ హెడ్గేవార్తో కలిసి ఆర్ఎస్ఎస్ కార్యకర్తల 40 రోజుల శిక్షణా శిబిరంలో ఒకరోజు పాల్గొన్నారు. 425 మంది కార్యకర్తలు పాల్గొన్న ఆ శిబిరంలో 100కు పైగా షెడ్యూలు కులాల కార్యకర్తలు ఉండడం చూసి ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. తాను ఆశించిన సామాజిక సమానత కార్యాన్ని ఆర్ఎస్ఎస్ మౌనంగా చేస్తుందని వారు శ్లాఘించారు. హిందూ సమాజ సంఘటన చేస్తున్న ఆర్ఎస్ఎస్ పట్ల వారు ఎప్పుడూ ఒక్క పల్లెత్తు మాట అనలేదు. 1956 వరకు దత్తోపంత్ టెంగ్డే వంటి కార్యకర్తలు వారితో సత్సంబంధం కలిగి ఉన్నారు. డాక్టర్ జీ ఒకసారి, గురూజీ ఒకసారి డాక్టర్ అంబేద్కర్ గారిని కలిశారు. ఆర్ఎస్ఎస్ చేస్తున్న హిందూ సమాజ సంఘటన కార్యం పెరుగుతున్న జనాభా, దేశ సమస్యల దృష్ట్యా తక్కువ వేగంతో ఉన్నదని వారు అసంతృప్తిని మాత్రం వ్యక్తం చేశారు. తన అనుచరులు ఎక్కువ కాలం నిరీక్షిస్తూ ఉండలేరని, తాను ఉండగానే వారికి ఒక దారి చూపించాలని డాక్టర్ అంబేద్కర్ గారు 1956లో శ్రీ టెంగ్డేజీతో అన్నారు. మరాఠ్వాడా విశ్వవిద్యాలయం పేరును డాక్టర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయంగా పేరు మార్చాలన్న ప్రతిపాదన 1978లో వచ్చినప్పుడు వివాదం, ఉద్రిక్తత పెరిగిన సందర్భంలో ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ సమరతా వేదిక చేసిన కృషి చారిత్రాత్మకమైనదని ఇప్పుడు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశ విభజన, పాకిస్తాన్ ఏర్పాటు అనే గ్రంథంలో కోట్ల సంఖ్యలో ఉన్న ముస్లింలను కలుపుకునే శక్తి హిందూ సమాజంలో లేదని, కనుక పాకిస్తాన్ ఏర్పడటమే మిగిలిన భారతదేశంలోని హిందువులకు వీలు కల్పిస్తుందని కోరారు. అంటే పాకిస్తాన్లో హిందువులకు, షెడ్యూల్ కులాల వారికి ఏమాత్రం రక్షణ ఉండదని ఆనాడే వారు జోష్యం చెప్పారు. అదే ఈరోజు నిజమైంది. జమ్మూ కాశ్మీర్ రాజ్యానికి 370 అధికరణ ఇవ్వడానికి వారు వ్యతిరేకించారు. బౌద్ధ ధర్మ స్వీకరణ వెనుక ఆంతర్యాన్ని కూడా నేను చెప్తాను. 1933లో హిందూ మతాన్ని వదులుతానని వారు ప్రకటించినా 1956 వరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. ముస్లిం, క్రైస్తవ వర్గాల నుండి ఎన్నో ఆకర్షణలు లభించినా వారు అటువైపు మొగ్గలేదు. భారతదేశంలోనే జన్మించిన బౌద్ధ ధర్మాన్ని 1956లో నాగ్పూర్లో స్వీకరించారు. వారి చర్య హిందూ సమాజానికి పరోక్షంగా ఎంతో మేలు చేయలేదా అంటే చేసింది. భారత రాజ్యాంగపు తుది సమావేశం 25 నవంబర్ 1949న ప్రసంగిస్తూ, నేడు మనకు లభించిన స్వతంత్రం సుస్థిరంగా ఉండాలంటే మనం మన కులము, ప్రాంతము, పార్టీ, సంస్థల ప్రయోజనాల కంటే దేశ ప్రయోజనాలకు పెద్దపీట వేయాలని అందరికీ పిలుపునిచ్చారు. డాక్టర్ అంబేద్కర్ గారు దళితుల ఉన్నతి కోసం, సమానత్వం కోసం పనిచేస్తూనే భారతదేశ ప్రయోజనాల కోసం శ్రమించారు. ఎక్కడా రాజీ పడలేదు. కనుక వారిని మనం జాతీయ నాయకుడిగా గుర్తించి గౌరవించాలి. ఇది మనందరి బాధ్యత. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.